డిఎస్సిలో స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి జనార్దన్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, స్పోర్ట్స్ సంబంధించి ఏదైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర అన్యాయం జరుగుతుందంటూ కూడా వాపోతున్నారు. అసలు ఏం జరుగుతుంది అనుకోవచ్చు ఈ విషయం?
అన్యాయం జరుగుతుంది. వంద పోస్టులు రావాలి, వంద పోస్టులలో ముప్పై ఐదు ఇచ్చారు. వాళ్ళ ఎంతమంది నిజాయితీ పరులు ఉన్నారు అంటే సర్టిఫికెట్లు ఉన్నాయి లేవు, మనకు ఇచ్చినటువంటి జీవాల ప్రకారం అనేది కూడా తెలియదు. ఇంకా ఉన్నటువంటి అరవై ఐదు పోస్టులు ఇవ్వాలి. వాటి గురించే మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడితే మా స్లాట్కు తీన్మార్ మల్లన్న వచ్చిపోయిండు, వచ్చి వాడుకున్నాడు. నేను తెలంగాణలో ఏది ఆడినా అదే ఆట పాట అనేటటువంటి ఒక దుర్మార్గుడు, ఒక నియంత, తీటా మాటల తీన్మారు, గలీజు మాటల గబ్బోడు వీడు. వీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే మమ్మల్ని గీ పోరాడు, వాడిని ఈ బలగొట్టిర్రు, అది ఇది అని ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటుండు, అందరి మీద నోరు బారేసుకున్నట్టు. బిడ్డ నోరు బారేసుకుంటే నీ లాగు ఊడగొడతాం. అంగిలాగ సిద్ధాంతం అన్నావు కదా, నీ అంగిలాగా ఊడగొట్టి బరిబత్తలు ఎట్టా నిన్ను భౌతికంగా బరిబత్తలు పెట్టి నీ యొక్క ఈ అందరినీ ఏ విధంగా మోసం చేసినావో నీ మోసాలను బయటికి పెడతాము. నిన్ను బరిబత్తలు నిలబెట్టడం అంటే నీ మోసాలను బరిబత్తలు నిలబెట్టడమే. నిన్ను ఎంత చీడపురుగువు అనేటటువంటి చూపించడమే మా యొక్క ఏకైక లక్ష్యము. ఎందుకంటే నువ్వు అంబేద్కర్ వాదాన్ని అన్నావు, అంగిలాగ సిద్ధాంతం అన్నావు, కాంగ్రెస్ పోయినావు, టీజేసీ పోయినావు, బీజేపీకి పోయినావు, అన్నిటికి వచ్చినావు. అవురా వారి, నువ్వు ఇన్ని పార్టీలు ఎందుకు తిరిగినావు? నువ్వు నన్ను అన్నావు కాబట్టి నిన్ను ఖచ్చితంగా అట్టనే బూతులే మాట్లాడతావు.
అంటే మీ అందరినీ కూడా బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి డబ్బులు ఇచ్చి మేము అందరిని కూడా గొడవ గొడవ పంపించినట్టు కూడా ఒక సోషల్ మీడియాలో వాళ్ళు ఒక వైరల్ చేస్తున్నారు వీడియో.
ఎబ్బో
ఎట్లా చూస్తారు ఇది?
ఎవరు రాకేష్ రెడ్డి ఎవరు, ktr ఎవరు, కవిత ఎవరు, బీజేపీ వాళ్ళు ఎవరు, వీళ్ళు ఎవరు, అసలు ఎవరు? నీకు వాళ్ళు గొప్ప వాళ్ళు కావచ్చేమో, వాళ్ళు మాకేంది, వా వాళ్ళతో మాకేం సంబంధం? మేము ప్రెస్ మీట్ పెట్టుకుంటుంటే డబ్బులు అడిగితే గ్రూపులు ఉన్నారు, ఏఎన్ అన్నారు, అందరు ఉన్నారు, ఏ మెసేజ్ పెట్టిర్రు, ప్రజాప్రతినిధులైనా ఓడిపోయిన వాళ్ళైనా ఇవ్వమంటే ఇచ్చిండు. ఇస్తే తప్పేంది? ఇచ్చిండు, అయిపోయింది. మరి నువ్వు ఇవ్వకపోయినావు అంత తీట కానివి, మరి కొట్లాడినవా చేసినావా? అరే నేను ప్రెస్ మీట్ బుక్ చేస్తాను, నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి, సీఎం కాడికి తీసుకుపోవాలి, రోడ్ల మీద రావాలి, కొట్లాడాలి. ఈ నీపు చింతపండు చేస్తారు పోలీసు వాళ్ళని, ఎప్పుడన్నా రాడు. ఎందుకు
అంటే కేవలం రాకేష్ రెడ్డి మాత్రమే డబ్బులు ఇచ్చిండా, మిగతా ఇంకెవరన్నా నిరుద్యోగులకు సంబంధించి కూడా ఎవరన్నా చందాలు వేసుకునే పరిస్థితి ఉందా?
అందరు ఇచ్చారన్న, నిరుద్యోగులు కూడా చందాలు ఇచ్చారు, మీకు పంపిస్తాం. ఈయన నా మీద గబ్బుగా మాట్లాడింది కాబట్టి నిరుద్య నన్ను అన్నాడంటే నిరుద్యోగులు అన్నట్టే. ఎందుకంటే ఇప్పుడు నేను నిరుద్యోగ అంశం ఎత్తుకున్నాం, నిరుద్యోగులకు వచ్చినాం, మేము నిరుద్యోగులు కాదని చూపి ఈ మూతపరి అంటుండగా ఆడిడ కేసులు వేసిండు, డబ్బులు అడుకోవచ్చు. అరే హౌలే లంగా లఫూట్గా నేను ఏడ కేసులు వేయలేదో నువ్వు చూపించు. జియో ట్వంటీ నైన్ గురించి తెలుసా?
నీకు స్పోర్ట్స్ కోటాలో ఉన్న అవకతవకల గురించి తెలుసా? ఫార్టీ సిక్స్ జీవో గురించి వచ్చి కొట్లాడినావా? లేకుంటే ఈడబ్ల్యూఎస్ ఇంప్లిమెంటేషన్లో రాంగ్ గురించి కొట్లాడినావా? దేని గురించి కొట్లాడినావు? ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసు? అంటే కేసులు లేకుండా ఉంటే తిరుగుతున్నావు, నీ లెక్క నరం లేని నాలుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావా? ఏం డబ్బులు తీసుకొచ్చిండు వేసిండు అని మాట్లాడుతున్నావు? దమ్ముంటే చూయించు, అసలు కేసులు ఉన్నాయో లేవో నువ్వు చూయించు. ఏ కేసు వేయలేదో నువ్వు అడుగు. అరే ఒక్కరిని కొట్లాడుతూ తిరుగుతుంటే వెనకంగా నా వెనకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది మా తల్లిదండ్రులకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుందని సోషల్ మీడియాలోకి రాకుండా ఉంటే నేను ఒక్కరిని ప్రాణాన్ని తెగించి బయటకు వచ్చిండ్రు. నాయన నీ ప్రభుత్వం వచ్చిన నెలకే బయటకు వచ్చిన ఈ ప్రభుత్వం ఏం చేయదని సిగ్గు లేకుండా లజ్జ లేకుండా నువ్వు నీ ఎమ్మెల్యే టికెట్ నీ ఎమ్మెల్సీ టికెట్ వరకు ఉన్నావు. అరే నువ్వు నూట పదహారు నూట పంతొమ్మిది టికెట్లలో నేను ప్రచారం చేసిన అరవై నాలుగు మందిని గెలిచిస్తున్నాను లఫూట్ కానివి, మరి నువ్వెందుకు గెలవలేదు? అసలు బీసీ వాదానికి ఈయనకేం సంబంధము? ఈయన ఎప్పుడు బీసీ వాదాన్ని ఎత్తుకున్నాడు? ఏ వాదన ఏ ఉద్యమంలో ఉన్నాడు? ఏ ప్రజా ఉద్యమంలో ఉన్నాడు? ఏ బీసీ ఉద్యమంలో ఉన్నాడు? ఎస్సీ ఉద్యమంలో ఉన్నాడు? ఎస్సీ ఎస్టీలకు అన్యాయాలు జరుగుతుంటే ఏడ రోడ్ల మీద కొట్లాడిండు, ఏడ కోర్టులలో కొట్లాడిండు, ఎక్కడున్నాడు? ఈయనకు బీసీ ఉద్యమానికి సంబంధం లేదేం లేదు. బీసీ నాయకులారా, మీరు కనుక ఈ నెమ్మడిపోతే ఏదో మాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందనో, ఇంకే ఏదో మాకు బీసీ వాదంతో ఈ తెలంగాణలో రాజకీయ సమీకరణలు మారుతాయనో, ఈ పుడింగి కాని వల్ల రాజకీయాలలో పెను మార్పు వస్తుందనో మీరు పోతే మాత్రం
పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఉన్న తీన్మార్ మల్లన్న ఎప్పుడు కూడా ఐదు మంది ఏదైతే నిరుద్యోగులు చనిపోయినా, బీసీలకు సంబంధించి నిరుద్యోగులు చనిపోయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళ కుటుంబాలను పరామర్శించడం కానీ వాళ్ళకు సాంఘీభావం తెలియజేసినటువంటి పరిస్థితులు ఏం లేవు. ఎట్లా చూస్తారు?
ఎక్కడ పోలేదన్నా. శవాల మీద పేలాలు ఎరక తినేటోడు, వాళ్ళు సిద్ధాంతాలను రద్దాంతం చేసి డబ్బులు తినేటోడు ఒక్కసారైనా కనీసం మానవత్వంతో పోడు, వాళ్ళకు డబ్బులు ఇయ్యాడు, చెయ్యడు, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోడు, ఏం చేయడు. ఈయనకు కారు ఇల్లు లేనివానికి విల్లాలు వచ్చినాయి, ఆ సైకిల్ లేనివానికి మోటార్ సైకిళ్ళు వచ్చినాయి, ఆ నుంచి వచ్చినాయి. ఈయనతోటి ఒక ప్రముఖ ఛానల్లో బైక్ షేర్ చేసుకున్న ఆయన ఉన్నాడు జర్నలిస్టు. నీ బతుకు తెలియదా? మారాలి మనిషివి. మనం వయసు రీత్యా వయసు ఎట్లా పెరుగుతుంటుందో, వయసు పెరుగుతున్న కొద్దీ మన శారీరక మార్పులు ఏ విధంగా వస్తాయో జీవితంలో మనం ఆర్థిక స్థితిగతులు కూడా ఆ విధంగానే మారాలి. మారుతూ మన సమాజానికి ఉపయోగపడాలి. నువ్వు నీ వ్యక్తిగతంగా ఉద్యోగం కాకుండా సమాజ శ్రేయస్సు గురించి, సమాజం రుగ్మతల గురించి రూపుమాపుతాను వచ్చి నువ్వు లంగాగా వాటిని రూపుమాపుతాను వచ్చి నువ్వే సమాజానికి పెద్ద రుగ్మతమైనవు, ఒక చీడ పురుగు అయినావు. నీ వల్ల ఇంకా సమాజం ఆగమవుతుంది. ఒక ఉన్నటువంటి సిద్ధాంతాలను అన్నింటినీ ఆగం చేసినట్టు ప్రజలను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేటటువంటి వానివి, ఒక దొంగవు నువ్వు. కోమటిరెడ్డిని అన్నట్టు నీ పంగని చీల్చి రెండు పంగలు చించి ఆ చిందకొకటి ఈ చిందకొకటి కట్టాల్సే నిరుద్యోగులు.
అంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మీరు తీన్మార్ మల్లన్నను కలిసి మీ బాధలు చెప్పుకోవడానికి వెళ్ళిరా, లేకపోతే ఇతర పనుల మీద ఏమన్నా వెళ్ళారా?
ఆడ మాకు ప్రెస్ మీట్ ఉంది ట్వెల్వ్ టు వన్, ఈయనది వన్ లెవెన్ టు ట్వెల్వ్. మరి ఏం గడ్డి పీకిండ రాగా మా స్లాట్ ఎందుకు ఉపయోగించుకున్నాడు? మేము మాట్లాడదాం అనుకున్నాం, అడగొద్దు ఈయనను. అందరిని ప్రశ్నిస్తే ఈయన, మరి ఈయనను ప్రశ్నిస్తేసరికి అంత మళ్ళీ అన్ని రథంతాలా. ఈయనను ఎవడు ప్రశ్నించొద్దు. ఈ పుడింగిని, ఈ పునీతిని ఎవడు చేయొద్దు. ఈయన ఎప్పుడు సర్ఫ్ ఎక్సెల్ వేసుకొని నీట్గా అవుతున్నాడు, సిగ్గు లజ్జ ఉండాలి. రైట్ టు రికాల్ అన్నావు, రికాల్ రైట్ టు రికాల్ ప్రకారం నువ్వు రిజైన్ చేయి, మొగను అయితే రిజైన్ చేయి. కాంగ్రెస్కు రిజైన్ చేసినావు కదా, నేను నాకు పట్టభద్రులు ఓ లేవద్దు అంటున్నావు కదా, నేను బీసీ సీఎం చేస్తా, బీసీ అరే సీఎం ఎందుకు రా నాయన, నువ్వు ఫస్ట్ నువ్వు రిజైన్ చేసి ఎమ్మెల్సీకి గెలువు అంటున్నావు, ఛాలెంజ్ విసురుతున్నావు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిరుద్యోగుల పోరాటం ఇంత ఉధృతం అవుతుంటే కూడా తీన్మార్ మల్లన్న పట్టభద్రులు ఎమ్మెల్సీగా ఉండి కూడా ఎప్పుడు స్థాన ఏదైతే శాసనసభలో కావచ్చు ఎక్కడ కూడా మాట్లాడిన పరిస్థితులు లేవు. ఎందుకు ఇట్లా చూస్తున్నారు అనుకోవచ్చు నిరుద్యోగుల పట్ల ఎందుకైనా చిత్తశుద్ధి చూడటం లేదు?
హే దొంగ, పెద్ద దొంగ, ఆయన అవసరం కొద్దీ ఎవరినైనా వాడుకుంటాడు, ఏదైనా చేస్తాడు అంతే, ఆయనకి ఏది ఉండదు. అప్పుడేమో ఓ వచ్చిండు అని ఎన్ని బోకర్ మాటలు తెలుసా అన్న, వీడి బోకర్ తను బోకర్ అంబాసిడర్ అన్న, పెద్ద బోకర్. అసలు ఇప్పుడు ఒక అబ్బాయిని నేను లైన్లోకి తీసుకుంటా, ఆగు మాట్లాడుతారు మీరు. ఎంత దరిద్రుడు అంటే మామూలోడు కాదు. ఎంత అన్నయ్య కూడా వినిపిస్తా కానీ నాకు వినిపిస్తాను చూడప్పుడు. ఫార్టీ సిక్స్ వాళ్ళకి ఈయన చేసిన హామీలు.
ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు మాటగా చెప్తా ఉన్నాం, మీకు అన్యాయం చేయదు ప్రభుత్వం, మీకు న్యాయం చేస్తుంది, ఖచ్చితంగా ఈ అంశాన్ని పరిశీలిస్తుంది. ఇదే మాట చెప్తా ఉన్నాం. ఆ రోజు నేను నేను చెప్పిన మాటకు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటకు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిన మాటకు మీరు గ్రామాలలో పోయి పనిచేసినారు. ఈ ప్రభుత్వాన్ని
నేను కేసీఆర్ నాడు సరేనా?
ఎవరిని ఎవరిని
కేసీఆర్ నాడు వాళ్ళు నిర్ణయం చేసుకో.
ఈ హామీలు ఇచ్చిన వాళ్ళు మీరు కాదన్నా?
ఎవరు హామీలు ఇచ్చారు కాబట్టి చేసిరు భయ్, నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు పెట్టేసి, నువ్వు ఫోన్ పెట్టేసేయి.
తీన్మార్ మల్లన్న కాదన్న? హామీలు ఇచ్చిన వాళ్ళు ఏడు ఏం చేసిరన్నా? ఏం చేసిరన్నా అన్న?
ఇక.
ఈ మొగోడు అయ్యాల ముఖ్యమంత్రి మాటలు అని చెప్పిండు.
ఏం చేసిరు చెప్పండి అన్న.
ఈ ముఖ్యమంత్రి మాటలుగా మేము చెప్తున్నాం, ముఖ్యమంత్రి మోసం చేయడం. మరి ఫార్టీ సిక్స్ పోరగాళ్ళు అడుగుతుంటే ఏం చెప్పిండు? ఆడ చూడు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది.
ఎవరికి చెప్తే అర్థమవుతుంది అన్న? నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినాయి నాకు, నాకు జాబ్ రాలేదండి. ఎవరికి అర్థమవుతుంది అన్న? ఎవడు ఊరుకోడు, నీకు జాబ్ రాలేదు రాబాయ్ అంటాడు.
మళ్ళీ ఎస్టీ రిజర్వేషన్ ఉందంట.
ఎస్టీ రిజర్వేషన్ ఉందంటున్నా. నేను నల్గొండ అనాలా, తెలంగాణ అనాలా, కర్ణాటక అనాలా? ఇప్పటి నుంచి అడిగితే ఏ డిస్టిక్ రా నీది, ఏ జిల్లా రా, ఏ ఏ స్టేట్ రా అంటే నేను తెలంగాణ కాదు నాకు నల్గొండ అని చెప్పుకోవాలా అన్న సపరేట్గా. అయితే లేదన్న, ఎవరికి చెప్పబుద్ధి అంటే నా మూడు రోజులు అవుతుందన్న అన్న తినక. నేను డబల్ డిగ్రీలు చేసిన అన్న, డిగ్రీ అయిపోయింది, ఎల్ఎల్బి అయిపోయింది, అది రిజిస్టర్ అది చేసుకోలేక, అది ఇంట్లో పరిస్థితులు బాగాలేక ఎవరికి అయితే ఏ నాయకుడు సపోర్ట్ చేసి.
చాలా అన్యాయం జరిగింది, ఎంత అన్యాయం అంటే ఈ అమ్మాయి.
నిరుద్యోగుల పరిస్థితి అందరిది ఇట్లనే.
ఇది ఎమ్మెల్సీ అయినాకనే ఆయన కాకముందా?
ఎం కాంగ్రెస్ ఎన్నికలప్పుడు ఎస్ఐపిసి రిజల్ట్ రాగానే మాట్లాడినటువంటి మాటలు, ఈడబ్ల్యూఎస్ వల్ల నష్టపోతున్నారు, సిగ్గు లేదా మరి వీనికి? ఈడబ్ల్యూఎస్ మీద ఎందుకు కేసు వేయలేదు? ఇంతవరకు ఒక కేసు వేసిండా? మంచి అడ్వకేట్లను తీసుకొచ్చిండా? వేస్ట్ గాడు. మల్లన్న గురించి ఎంత మాట్లాడుకుంటే అంత దరిద్రం.
అంటే ఇలాంటి పట్టభద్రులు ఎమ్మెల్సీలు ఉన్నప్పుడు నిరుద్యోగులకు మన న్యాయం జరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా? ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా పూర్తి మొత్తంలో ప్రభుత్వం కన్సర్న్లో పనిచేస్తుంటారు. కేవలం ఏదైతే పట్టభద్రులు ఎమ్మెల్సీలు మాత్రమే మీ అంశం పట్ల మాట్లాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
జనరల్గా పార్టీ లైన్లో ఉంటారు ఎవడున్నా.
మేము ఏం చెప్పినా వస్తారు, వింటారు, అదో ఇదో చేస్తారు, పార్టీకి చెప్తుంటారు, పార్టీకి ఒక లైన్ ఉన్న వెసులుబాటు లేకున్నా ఒప్పియడానికి ప్రయత్నాలు చేస్తారు, మళ్ళా వస్తారు, చర్చలు ఇవన్నీ జరుగుతాయి. జనరల్గా పార్టీలు ఉన్నారు. ఈయన ఒక నేను అంబేద్కర్ వాదము, ఎస్సీ ఎస్టీ బిడ్డల గురించి ఉంటా, నా తొక్కలో పదవి, నాకు ఎమ్మెల్సీ అనేది కాదు, నాకు తీన్మార్ అనేది గొప్ప అన్నావుగా, మరి నీకు ఎమ్మెల్సీ గొప్ప కాదు, ఏం కాదు, కాంగ్రెస్ కాదు, రిజైన్ చేయకపోయినా మొగోడా ఇవన్నీ అన్నావు నువ్వు. ఇంకా నువ్వు ఎంత గొప్పగా ఉండాలి, లేస్తే నిరుద్యోగుల మధ్యలో ప్రజల మధ్యలో ఉండాలి, కొట్లాడాలి, రోడ్ల మీద ఉండాలి, కోర్టులలో ఉండాలి. ఈ మొగోడు ఎప్పుడు వచ్చిండు? ఈ మొగోడు ఎక్కడొచ్చిండు? రైట్ రుకాలు ఎక్కడ మలిచి పెట్టుకున్నాడు? ఆడవాడు అనే ఒటకాయ కాడని నాకు పేరు అనే కదా, ఆ ఒటకాయల మధ్యలో పెట్టుకున్నాడా? ఎడబెట్టుకున్నాడు రైట్ రికాల్ అనేది? అందుకే చెప్తున్నా, ఈ మల్లన్న గురించి మాట్లాడినప్పుడు ఆయన భాషలోనే చెప్పాలి కాబట్టి మా పదాలు ఏమన్నా ఇబ్బంది కలిగిస్తే తెలంగాణ సమాజం క్షమించాలని చెప్తున్నాం. ఆడన్నట్టు ఏడ మలిచి పెట్టుకున్నాడో పెట్టుకోవాలి, రెండు తొడల సందరం పెట్టుకున్నాడా, కడ్రాయలో పెట్టుకున్నాడా, జాంగాల పెట్టుకున్నాడా, గజ్జలలో పెట్టుకున్నాడా, ఏడ పెట్టుకున్నాడు మలిచి పెట్టుకున్నావు పెట్టుకో. నువ్వు రైట్ రికాల్ను మలిచిపెట్టింది తీసి రిజైన్ చేసి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి, నా సిగ్గు లేదు లజ్జ లేదు, ఇన్ని రోజులు ఉన్నా మీకు ఏం చేయకుండా అని రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు రా.
ఉపాధ్యాయులకు సంబంధించి ఎనభై శాతం నుంచి ఇరవై శాతంకు కుదించాలంటూ కూడా ఏదైతే జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ అభ్యర్థులు వేడుకుంటున్నారు, ఏంది అసలు ఇది?
ప్రమోషన్లలో తగ్గించాలన్న, ఎస్జిటి నుంచి డిఎస్సి డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ తగ్గించాలి, school assistant direct recruitment sixty పర్సెంట్కి పెంచాలనేది ఇది ఉన్నది. ఎందుకంటే ఎడ్యుకేషను రెండింటిలో ఉమ్మడిలో ఉన్నది కాబట్టి, అక్కడ కేంద్రీయ విద్యాలయాలు అక్కడ అదే జరుగుతున్నది కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని అంటున్నారు. ఖచ్చితంగా చేయాలి, ఆలోచించాలి. ఇలాంటివన్నీ చర్చలకు రావాలి కదా. ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి, అక్కడే అలా కమిటీతో కాలయాపన చేయొద్దు, స్పీడ్ స్పీడ్గా చేయాలి. మళ్ళీ లీగల్ యాక్షన్స్ రాకుండా కమిటీ వేస్తారు, కమిటీ వేసి కాలయాపన చేస్తాం అనేది ఈ ప్రభుత్వం దీన్ని విరమించుకోవాలని చెప్తున్నా.